హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే మా Pooja room tour tour అనమాట. సో ఏంటి అంటే మా పూజ గది అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు నేను మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా ఏంటి అంటే మా ఇల్లు కట్టి ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా కిచెన్ టూర్ చేద్దాము, హోమ్ టూర్ చేద్దాము ఇంకా అని చెప్పేసి ఇలా డీలే చేస్తూ ఉన్నాను అనమాట. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇల్లు కట్టుకోవడం ఏ ఎంతవరకు రిస్క్ తీసుకుంటామో, ఇంట్లో అన్నీ అంటే ఇంకా అన్ని వస్తువులు తెచ్చుకొని సెట్ చేసుకోవడం కూడా అంత టైం పడుతుంది అనమాట. సో ఇంకా నేను కూడా ఒక్కొక్కటి తెస్తూ ఉన్నాం. సరే అన్నీ కంప్లీట్ అయ్యాక చేద్దాం చేద్దాం అంటూనే ఉన్నాను, టైం అయిపోతూనే ఉంది. కానీ నేనైతే హోమ్ టూర్ కానీ కిచెన్ టూర్ కానీ చేయట్లేదు అనమాట. సో అదంతా కాదు, ఇప్పుడు ఎట్లయినా మనం హోమ్ టూర్ ఇంకా కిచెన్ టూర్ ఇవన్నీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ పూజా రూమ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. సో ఏంటి అంటే నాకు పూజా రూమ్ మా బిల్డర్ ఏం చెప్పారంటే ఇట్లా కబోర్డ్ టైప్లో వస్తున్నాయి కదా అలా పెట్టేసుకోండి, మీకు ప్లేస్ కూడా కలిసి వస్తుందని చెప్పారు. బట్ నాకు పర్టికులర్గా పూజా రూమే కావాలి. అండ్ అంటే పూజా రూమ్ ఏంటంటే మనం ఎలా ఉన్నా కానీ లోపలికి వెళ్ళాం కదా, సో డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోం. అదే కబోర్డ్ అయితే మనం ఎదురుగా తిరుగుతూనే ఉంటాం, మనకి కనిపిస్తూనే ఉంటాయి. అలా వద్దు, నాకు పూజా రూమే కావాలని చెప్పేసి రూమ్ లాగానే నేను కట్టించుకున్నాను అనమాట. చాలా హైలీ ఏం కాదు, సింపుల్గా అండ్ నీట్గా ఉండేటట్టు కట్టించుకున్నాను. సో ఫైనల్గా ఇప్పటికైతే నాకు కుదిరింది. సో రేపు హోమ్ టూర్ చేద్దాం, కిచెన్ టూర్ చేద్దాము, దానికంటే ముందు Pooja room tour చేద్దాము. సో ఎందుకంటే ఏదైనా దేవుడితో స్టార్ట్ అయితే అది బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే Pooja room tour అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా నా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అది సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా చిన్న చిన్న Ideas tho నేను ఎలా కట్టుకున్నాను పూజా రూమ్ అనేది నేను ఇప్పుడు మీతోనైతే షేర్ చేస్తాను.
సో ఇది వచ్చేసి మా Pooja room main entrance అనమాట. ఎంట్రన్స్లో ఆ పైన ఉంటుందా, ఆ పైన ఒక లైటింగ్ అనేది ఇచ్చేసామన్నమాట. సో ఇలా లైటింగ్ ఇచ్చేసి యాక్చువల్గా నేను ఏంటంటే పూజా రూమ్కి కొంచెం డోర్ అంటే ఇప్పుడున్న దానికంటే కొంచెం పెద్దదిగా పెట్టేసి టూ మిర్రర్ డోర్స్ అంటే కంప్లీట్ మిర్రర్ పెట్టేద్దాం అనుకున్నాను. బట్ ఇంకా మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళు ఇంకా బ్రేక్ చేస్తారేమన్న ఇదితో ఇంకా కంప్లీట్ మిర్రర్ అయితే పెట్టలేదన్నమాట. సో నా ప్లానింగ్ అయితే అలా ఉండే అనమాట, కంప్లీట్ మిర్రర్ పెట్టేయాలని. బట్ వద్దు అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యి మిర్రర్ అయితే పెట్టలేదు. ఇదేంటంటే చుట్టూ హుడ్ వస్తుంది, మధ్యలో మిర్రర్, ఇది గ్లాస్ గ్లాస్దే అనమాట. ఇది వచ్చేసి డోరు. సో దానిపైన రెండు తా తామర పువ్వులు అండ్ మధ్యలో ఓం అనేసి డిజైన్ వచ్చిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా బ్యాక్ సైడ్ కూడా హుడ్తోనే చేశారు. సో ఇలా బ్యాక్ సైడ్ హుడ్తో చేసి ఇంకా ఆ బ్యాక్ సైడ్ లైటింగ్ ఇచ్చారనమాట. లైటింగ్ ఇచ్చి ఇంకా మధ్య మధ్యలో ఇలా పక్కన రెండు గంటలు, మధ్యలో స్వస్తిక్ గుర్తు అండ్ ఇలా పెట్టేశారనమాట. సో ఇలా బ్యాక్ సైడ్ అనేది ఇంకా మధ్యలో ఇంకా డిజైన్ అంటే ఓం అని డిజైన్ ఇచ్చేసి ఇలా యాక్చువల్గా దీని ప్లానింగ్ కూడా వేరే డిఫరెంట్ ఉండే, కొంచెం హోల్స్ పెద్దగా ఉండి లైటింగ్ ఎక్కువ వచ్చేటట్టు ఉండే. బట్ ఇది చిన్న చిన్నగా చేసి డిజైన్ వైజ్ చాలా బాగుంది. బట్ లైటింగ్ అంత పెద్దగా రావట్లేదు, అంటే మేము ఎక్స్పెక్ట్ చేసినంత పెద్దగా అయితే రాలేదనమాట. సో ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే హుడ్ వర్క్ ఇచ్చారు. సో ఇక్కడ కింద వచ్చేసి సింపుల్గా ఒక కబోర్డ్ ఇచ్చారు. అయితే ఇక్కడ దేవుని పటాలు ఇవన్నీ పెట్టేసుకోవడానికి. సో నాకైతే నేను ఇలా సింపుల్గా కావాలని అనుకున్నాను అనమాట. స్టెప్స్ స్టెప్స్ అలా అస్సలు వద్దు, ఇలా సింపుల్గా కావాలి అండ్ దీపారాన్ని కూడా దాని దగ్గరే పెట్టుకునేటట్టు కావాలని చెప్పేసి ఇలా సింపుల్గా కబోర్డ్ అయితే ఇచ్చారు. సో ఆ కబోర్డ్ కింద ఇంకా త్రీ ర్యాక్స్ ఇచ్చారనమాట నాకు. సో ఫస్ట్ ర్యాక్లో ఇంకా దీపపు కుందులు, ఆయిల్ అవి పెట్టేస్తాను. సెకండ్ ర్యాక్లో పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి ఇలాంటివన్నీ సెకండ్ ర్యాక్లో పెట్టేస్తారనమాట. ఇంకా థర్డ్ ర్యాక్లో వచ్చేసి ఇంకా అగరబత్తీలు డైలీ యూస్ చేసేవి ఉంటాయి కదా, ఆయిల్ ఇవన్నీ ఈ ర్యాక్లో పెట్టేస్తారనమాట. ఫస్ట్ ర్యాక్లో ఇంకా భగవద్గీత, రామాయణ, మహాభారత బుక్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇలా అయితే అరేంజ్ చేసుకుంటాను నీట్గా. అండ్ ఇలా చూస్తే ఏంటంటే కింద త్రీ ర్యాక్స్ అండ్ పైన కబోర్డ్ అండ్ పైన ఇంకా దేవుని పటాలు ఇలానే ఉండాలి. ఇంకా సింపుల్గా దీన్ని హెవీగా చేయొద్దు అని చెప్పేసాను. అంటే ఎక్కువ తక్కువ దేవుని పటాలు ఇంకా విగ్రహాలు ఇలా పెట్టేటట్టు చేయొద్దు అని చెప్పేసాను. ఎందుకు అంటే విగ్రహాలు పెడితే ఖచ్చితంగా ప్రతిరోజు పూజ అనేది చెయ్యాలి. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు అది కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ అయిపోతుంది, ఇంకా అలా ఉండొద్దని చెప్పేసి నేనైతే మండే ఫ్రైడే టూ డేసే పూజ చేస్తానన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి రోజు చేయడం నాకైతే అసలు కుదరదు. సో ఫుల్ అయితే ఇలా ఉంటుంది మా పూజ గది, ఇలా ఉంటుందన్నమాట. ఫుల్ చూడడానికి కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉంటుందన్నమాట. అంటే మెస్సీ మెస్సీగా లేకుండా అలా ఎక్కువ తక్కువ దేవుని పటాలు అవన్నీ ఏమి పెట్టాను, జస్ట్ నేను ఎంతవరకు పూజ చేస్తానో అంతవరకే పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా నీట్గా ఉంటుంది. అండ్ ఇందులో టూ మెంబర్స్ ఈజీగా కూర్చొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అనమాట, అలా ఉంటుంది. అండ్ ఈ పూజ గది బయట ఇంకా లైటింగ్ ఉంటుందన్నమాట, డిఫరెంట్ లైటింగ్. సో ఇక్కడ డిఫరెంట్గా లైటింగ్ అయితే ఇప్పించాను. సో ఇలా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చిందనమాట. అంటే చూడడానికి కూడా చాలా డీసెంట్ లుకింగ్, చూడంగానే మంచి వైబ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే పెద్ద లైట్ ఉంది కదా, అది బంద్ చేస్తే ఇక్కడ నార్మల్ ఈ హోల్స్ నుంచి ఓం ఇంకా ఈ స్వస్తిక్ ఉంది కదా, ఈ గుర్తుల నుంచి లైటింగ్ బ్యాక్ బ్యాక్ సైడ్ పెట్టిన లైటింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా ఆ లైట్ ఉంచేసి మెయిన్ లైట్ అనేది నేను బంద్ చేస్తాను పూజ చేసినప్పుడు. సో ఇలా నీట్గా సింపుల్గా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ గజిబిజి గజిబిజి లేకుండా ఇలా నీట్గా అయితే చేయించుకున్నాను. సో ఇంకా ఏంటి అంటే వరలక్ష్మి వ్రతానికి కానీ లేదా వినాయక చవితికి కానీ ఇంకా దేవుని పటాల ముందరనే మనం దేవుని పెట్టుకునేటట్టు ఆ కబోర్డ్ అనేది కొంచెం వెడల్పు ఉంటుందన్నమాట. సో దీపారాధనే కాదు, ఇంకా మనం వేరే దేవుళ్ళని అంటే విగ్రహాలను అలా పెట్టుకుని పూజించేటట్టు ఉంటుందన్నమాట. దీంట్లో చూస్తే చిన్నగా అనిపిస్తుంది కానీ బయట అయితే కొంచెం వెడల్పుగా అంటే లక్ష్మీదేవిని కూడా అలంకరించేటట్టు వరలక్ష్మి వ్రతానికి అలా ఉంటుందన్నమాట. సో ఇలా సింపుల్గానే అరేంజ్ చేసుకున్నాను. అంటే మెస్సీ మెస్సీగా అస్సలు ఉండొద్దని ఫిక్స్ అయిపోయి, అండ్ ఎక్కువ తక్కువ దేవుని బొమ్మలు అలాంటివి అస్సలు ఉండొద్దు, అండ్ చూడడానికి నీట్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి. మనం ఎంతవరకు పూజ చేసి ఎంతవరకు అంటే మనం మనసుకు ప్రశాంతంగా కలిగించేటట్టు ఉండాలని చెప్పేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్లీ మా పూజా రూమ్ అయితే ఇది. అండ్ నాకు తెలిసినంత వరకు నా చిన్న చిన్న ఐడియాస్తో నేనైతే ఈ పూజా రూమ్ని రెడీ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఇంతకంటే బెటర్గా చేసుకోవచ్చేమో, బట్ నాకు ఇలా అంటే డీసెంట్గా ఉండాలి, మెస్సీగా ఉండొద్దని చెప్పేసి ఇలా సింపుల్గానే చేయించుకున్నాను. ఎక్కువ నేను సింపుల్గా ఉన్న వాటినే ఇష్టపడుతూ ఉంటాను అనమాట. బాగా హెవీగా ఇంకా అలా ఉండకూడదు అనేది నా ఫీలింగ్. సో నా పూజా రూమ్ వీడియో అయితే ఇది. సో నా పూజా రూమ్ వచ్చేసి ఇలా సింపుల్గాను ఇలా ఉంటుంది, డీసెంట్గాను ఉంటుందన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.